అమ్మా, మేము 3 రోజులుగా ఆకలితో ఉన్నాం, మాకు కొంచెం భోజనం పెడతారా అని అనాథ పిల్లలు బాధతో అడుగుతుంటే, ఇస్తాను బాబూ, ఈరోజు మాత్రమే కాదు, ప్రతిరోజూ భోజనం పెడతాను అని పిల్లల్ని దగ్గరికి తీసుకుంటుంది. ఫుట్పాత్పై ఆహారం అమ్ముకునే ఒక పేద మహిళ ప్రతిరోజూ ముగ్గురు అనాథ పిల్లలకు భోజనం పెట్టేది. 25 సంవత్సరాల తర్వాత అదే చోట 3 విలాసవంతమైన కార్లు ఆగాయి. వాటినుంచి దిగిన ముగ్గురు ధనవంతులు ఆ పేద వృద్ధురాలి పాదాలకు నమస్కరించారు. ఆమె జీవితం ఆ క్షణంలోనే మారిపోయింది. హలో ఫ్రెండ్స్, ఈ హృదయాన్ని తాకే కథ వెనుక ఉన్న పూర్తి నిజాన్ని తెలుసుకోవాలంటే వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. శాంతపురం అనే ప్రాంతంలోని ఇరుకైన వీధుల్లో ఒక చిన్న ఇల్లుంది. దాని ప్రధాన ద్వారాన్ని మల్లెతీగ చుట్టుకుని ఉంది. ఇల్లు చూడడానికి చాలా అందంగా ఉంది. అది రాధా మోహన్ల నివాసం. రాధాకు ఆ ఇల్లు కేవలం ఇటుకలు రాళ్లతో చేసిన ఇల్లు మాత్రమే కాదు, ఆమెకది కలల దేవాలయం.
మోహన్ ఒక ప్రైవేట్ ఆఫీసులో సాధారణ క్లర్కు. స్వభావంగా ఎంతో సౌమ్యుడు, మృదుభాషి. రాధామోహన్ వివాహం జరిగి 5 ఏళ్లు గడిచాయి. ఇద్దరి మధ్య ప్రేమ అపారంగా ఉంది. కాని ప్రతి స్త్రీ కోరుకునే ఆ చిన్నారి నవ్వులు వారింట్లో మాత్రం వినిపించలేదు. ప్రతిరోజూ సాయంకాలం రాధ కిటికీ దగ్గర కూర్చొని పక్కింటి పిల్లలు ఆడుకోవడం చూస్తూ తన ఖాళీ గర్భంపై నిశ్శబ్దంగా చెయ్యి వేసుకునేది, బాధపడుతూ ఉంటుంది. ఆమె కళ్లలోని ఆ బాధ ప్రపంచానికి కనిపించకుండా దాచేది. ఆ బాధను మరింత పెంచేది ఆమె అత్త నిర్మలాదేవి. తనది రాయిలాంటి మనసు. రోజూ రాధాను గాయపరిచే మాటలు అంటూ ఉంటుంది.
ఒక ఉదయం రాధ ఆవరణం ఊడుస్తుండగా నిర్మలదేవి ఎగతాళిగా ఇలా అంటుంది. 5 ఏళ్లయ్యాయి రాధా, మోహన్కి పిల్లలు కనగలిగే అమ్మాయితో పెళ్లి చేసుంటే నాకిప్పటికే మనవడి ముఖం చూసే భాగ్యం దక్కేది. నువ్వైతే రాయిలా మారిపోయావు అని నానా మాటలు అనేది. రాధ చేతిలోని చీపురు జారిపోయింది. కళ్లలో నీళ్లు నిండినా ఒక్క మాట కూడా అత్తని అనలేదు. నిశ్శబ్దంగా వంటగదిలోకి వెళ్లి తన ఏడుపును దుపట్టాలో దాచుకుంది. మోహన్ తన భార్య మౌనవేదనను అర్థం చేసుకున్నాడు. తనకి అండగా ఉండాలి అనుకున్నాడు. ఒక రాత్రి ఆమె చేతిని పట్టుకుని మృదువుగా అన్నాడు, రాధా, ఈ ఊపిరాడని వాతావరణం నుంచి నిన్ను దూరంగా తీసుకెళ్లాలనుకుంటున్నాను. కొన్ని రోజులు మనం మనాలి వెళ్ళిపోదాం. అక్కడి ప్రశాంతత నీ గాయాలను మాన్పవచ్చు అని అంటాడు. మొదట వద్దని చెప్పిన రాధ తర్వాత తన భర్త కళ్లలోని ప్రేమను చూసి నిరాకరించలేకపోయింది. రాధ, మోహన్ ఇద్దరూ మనాలి వెళ్లారు. మనాలి మంచుగాలులు, పర్వతాల మధ్య ఆ 10 రోజులు ఒక మంత్రంలా గడిచాయి. ఇద్దరూ చాలా సంతోషంగా బాధలన్నీ మరచిపోయి ఒకరికొకరు అన్నట్టుగా ఉన్నారు. అక్కడ ఒక పురాతన శివాలయముంది. రాధా మోహన్ శివాలయం దగ్గరికి వెళ్లి దేవుడికి దండం పెట్టుకుంటున్నారు.
అక్కడ మెట్లపై వారికొక సిద్ధమహాత్ముడు కలిశాడు. అతడు రాధ కళ్లలో బాధను గ్రహించి రాధని దీవించి తనకి కొన్ని ఔషధమూలికలిచ్చి ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు. ధైర్యంగా ఉండు తల్లీ, ప్రకృతి ఎవ్వరినీ ఖాళీ చేతులతో పంపదు. నీ గర్భమిక ఖాళీగా ఉండదు. ఇది మహాదేవుడి సంకేతం అని దీవించాడు. ఆ మాటలు విన్న రాధ హృదయంలో ఆశ అనే కొత్త మొగ్గను పుట్టించాయి. మనాలి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత రాధకు అలసట, వాంతుల భావన మొదలయ్యాయి. ఒకరోజు ఇంటిని శుభ్రం చేస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. కళ్ళు తెరిచి చూసేసరికి మోహన్ ఒడిలో ఉంది. అతడి ముఖంలో ఆందోళన. రాధా, బాగున్నావా? వెంటనే డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తాను అని అంటూ ఉన్నాడు. అంతలో మోహన్ ఫోన్ మోగింది. ఆఫీస్లో అత్యవసర సమస్య, వెంటనే రావాలి అని వాళ్ల సారు ఆదేశం. మోహన్కి ఏం చెయ్యాలో తెలియలేదు. బాధపడుతూ రాధనుదితమై ముద్దుపెట్టి ఇలా అన్నాడు. నేను ఆఫీస్కు వెళ్లాల్సిందే, నువ్వు టాక్సీలో క్లినిక్కి వెళ్ళిరా, నేను అక్కడికే వస్తాను, జాగ్రత్త అని చెప్పాడు. రాధ ఒంటరిగా క్లినిక్కు వెళ్ళింది. పరీక్షల తర్వాత డాక్టర్ చిరునవ్వుతో అన్నాడు, శుభాకాంక్షలు రాధాగారు, మీరు తల్లి కాబోతున్నారు అని. ఆ క్షణంలో ప్రపంచమే ఆగిపోయినట్టయింది. ఆనందంతో ఆమె కళ్లనుంచి నీళ్లు ధారగా కారాయి. వెంటనే మోహన్కి ఫోన్ చేసింది. హైవేపై వేగంగా డ్రైవ్ చేస్తూ మోహన్ కాల్ తీసుకున్నాడు.
మోహన్, మనం తల్లిదండ్రులం కాబోతున్నాం, బాగా ఆశీర్వాదం నిజమైంది అని రాధ చెప్పగానే ఆనందంతో అతను కేకవేశాడు. నిజమా రాధా? నేనీ ప్రపంచంలోనే అదృష్టవంతుడ్ని. వెంటనే వస్తున్నాను. మన కొత్త జీవితాన్ని సంతోషంగా జరుపుకుందాం అని చెప్పాడు. అంతలో ఘోరమైన శబ్దం, లోహాలు ఢీకొన్న శబ్దం. మోహన్ అని రాధ అరవగా నిశ్శబ్దమే మిగిలింది. కొద్దిసేపటికి పోలీస్ కాల్ వచ్చింది. హైవేపై ప్రమాదం జరిగింది, మీ భర్త ఇక లేరు అని చెప్పగానే రాధ చేతిలోని ఫోన్, ప్రెగ్నెన్సీ రిపోర్టు నేలపై పడిపోయాయి. వర్షపు చినుకులు ఆ కాగితాన్ని తడిపాయి. కొత్త జీవితం అనుభూతి పొందిన క్షణాల్లోనే ఆమె ప్రపంచం నాశనమయ్యింది. అత్యధిక మానసిక ఆఘాతం వల్ల ఆమె గర్భం నిలవలేదు. రాధ తన బిడ్డనీ భర్తనీ కోల్పోయింది. హాస్పిటల్లో బాధపడుతున్న రాధ దగ్గరికి అదే రోజున నిర్మల వచ్చి ఆమెను శపించింది. నీ అపశకునం వల్ల నా కొడుకు చనిపోయాడు అని ఇష్టం వచ్చినట్టు రాధాని తిట్టింది. రాధ తన అత్తకి దండం పెడుతూ నాకే పాపం తెలియదు అని కాళ్లమీద పడిన నిర్మలదేవి కనికరించలేదు.
మరుసటి రోజు రాధ ఇంటికి వెళ్లగానే నిర్మలదేవి ఆమెను ఇంటినుంచి బయటకు గెంటేసింది. భర్త చనిపోయి బిడ్డని పోగొట్టుకుని ఎక్కడికి వెళ్లాలో కూడా తెలియక దిక్కుతోచని పరిస్థితిలో రైల్వే స్టేషన్ దగ్గర ఒక మురికివాడలో రాధ ఆశ్రయం పొందింది. తన దగ్గర ఉన్న కొన్ని నగలు అమ్మి ఒక చిన్న తోపుడు బండిని కొనుగోలు చేసింది. రాధా వంటశాల అని పేరు పెట్టి నెమ్మదిగా ఆశకు ప్రతీకగా మారింది. ఒక సాయంత్రం ఆమె ముగ్గురు అనాథ పిల్లలను చూసింది. వారికి భోజనం తినిపించి ఇలా చెప్పింది.
ఈ అమ్మ చేతులు పనిచేస్తున్నంతవరకు మీరు ఆకలితో ఉండరు అని వారికి సూర్య, గగన్, భువన్ అని పేర్లు పెట్టింది. ఆలా పిల్లలకి రోజూ భోజనం పెడుతూ ఉంటుంది రాధ. అలా 15 సంవత్సరాలు గడిచాయి. అనాథ పిల్లలు పెరిగి పెద్దవాళ్లయ్యారు. బాగా చదువుకుని ఇంజనీర్, లాయర్, వ్యాపారవేత్తలుగా ఎదిగారు. ఇలా ఉండగా ఒక బిల్డర్ రాధపై కోరికతో తప్పుగా నోరుజారాడు. వెంటనే రాధ ఆ బిల్డర్కి బుద్ధి చెప్పి చంపదెబ్బ కొట్టింది. రాధ అలా చేసేసరికి ఆ బిల్డర్ రాధపై కోపం పెంచుకున్నాడు.
తన పిల్లల ద్వారా తన పగని తీర్చుకోవాలి అని అనుకున్నాడు. అలా ఉండగా ఒకరోజు సూర్య, గగన్, భువన్ ఆ బిల్డర్ని కలిసి వర్క్ గురించి మాట్లాడుతున్నారు. అప్పుడా బిల్డర్ రాధ గురించి ఆ ముగ్గురు పిల్లలకి అన్నీ తప్పుడు వార్తలు చెప్పి కొన్ని ఫోటోలు, పేపర్సు చూపించాడు. అవి చూసిన వెంటనే సూర్య, గగన్, భువన్ చాలా కోపంగా రాధపై ద్వేషం పెంచుకున్నారు. వెంటనే రాధ దగ్గరికి వెళ్లి ఆ బిల్డర్ చెప్పిన వాటి గురించి గొడవపడి రాధ పెట్టిన భోజనం కూడా విసిరికొట్టారు. వాళ్లు అలా చేసేసరికి రాధ మనసు ఒక్కసారిగా ముక్కలయింది. సూర్య, గగన్, భువన్ రాధని వదిలేసి వెళ్ళిపోయారు. ఆమె మళ్లీ ఒంటరిగా మిగిలింది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఆ బిల్డర్ చావు బతుకుల మధ్య ఆస్పత్రిలో ఉన్నాడు. తను చేసిన తప్పు తెలుసుకుని సిగ్గుపడుతూ అసలు నిజాన్ని చెప్పాలనుకున్నాడు. వెంటనే సూర్య, గగన్, భువన్ని పిలిచాడు. వాళ్లు రాగానే బిల్డర్ తను చేసిన తప్పులన్నీ ఒప్పుకుని రాధ గురించి నిజం చెప్పాడు. రాధ ఏ తప్పు చెయ్యలేదని, ఇదంతా నేను చేసిన కుట్ర అని నిజం ఒప్పుకున్నాడు. బిల్డర్ మాటలు వినగానే ముగ్గురూ బాధపడుతూ వాళ్లు చేసిన తప్పును గుర్తుచేసుకుని బాధపడుతూ రాధ దగ్గరికి పరుగులు పెట్టారు.
ముగ్గురు కుమారులు పరిగెత్తుకుంటూ విలాసవంతమైన కార్లు రాధ ఇంటి దగ్గరికి వచ్చి ఆగాయి. వీధిలో వాళ్లు అంత ఆశ్చర్యంగా చూస్తున్నారు. రాధ కూడా ఎవరు మీరు అన్నట్టు చూస్తుంది. వెంటనే ముగ్గురూ ఆమె పాదాలమీద పడి ఏడ్చారు. అమ్మా, మమ్మల్ని క్షమించు, తప్పు చేశాం అని. రాధ నిశ్శబ్దంగా చెప్పింది. నేను మిమ్మల్ని ఎప్పుడో క్షమించాను. కాని మీరు నా మాతృత్వాన్ని అనుమానించిన రోజే నా హృదయం విరిగింది అని బాధతో చెప్పింది. తర్వాత వారామెను రాజభవనానికి తీసుకెళ్లారు. కాని రాధ కోరింది వేరే. నాకు ఇవి ఏమీ వద్దు. రాధా మెమోరియల్ ఆశ్రమం స్థాపించమంది. ఏ పిల్లవాడూ ఆకలితో ఉండకూడదని. తల్లి మాటలు విన్న ముగ్గురు కుమారులు సరే అన్నారు. ఆశ్రమం ఏర్పాటు చేశారు.
ప్రతిరోజూ రాధ ఆ ఆశ్రమ వంటశాలను నడుపుతోంది. తనే స్వయంగా భోజనం రెడీ చేస్తుంది. ఆమెకు వేలమంది పిల్లలున్నారు ఆశ్రమంలో. ఆమె ముగ్గురు కుమారులు ప్రతి సాయంత్రం ఆమె చేతి రొట్టె తింటారు. ఇలా రాధ పిల్లలందరితో జీవితం గడుపుతుంది. ఆశ్రమ ద్వారంపై మోహన్ ఫోటో ఉంది. అతడు నవ్వుతూ ఇలా చెబుతున్నట్టుంది.
ప్రేమ, సత్యం ఎప్పటికీ ఓడిపోవు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాలు కింద కమెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.